ఇల్లాలు 1940లో వచ్చిన తెలుగు సినిమా విశేషాలు.
కథ: ఇందిర మూర్తిను సంతోషంగా వివాహం చేసుకుంటుంది. ఆ తర్వాత మూర్తి విద్యావంతురాలైన అధునాతనమైన లీలను ప్రేమించి ఆమెను తన రెండవ భార్యగా చేసుకుంటాడు. ఇది సహజంగానే ఇందిరను బాధలో, వేదనలో ముంచెత్తుతుంది. అయితే ఆమె ఒకవైపు అంకితభావంతో ఉన్న భార్యగా తన విధులను నిర్వర్తిస్తుంది మరియు మరోవైపు ఓపిక మరియు పట్టుదలతో తన సవతిని గెలుస్తుంది. విధి తన జీవితంతో ఆడుకునే ముందు లీల మనసు మార్చుకుంటుంది. చివరికి ఇందిర విజయం సాధిస్తుంది. కథను ముందుకు తీసుకెళ్లడానికి శృంగార కవి మధు, అతని భార్య సరళ వంటి ఇతర పాత్రలు ఉన్నాయి. తారాగణం: కాంచనమాల, Lakshmi Rajyam, Rao Balasaraswathi Devi, S. Varalakshmi, V. Uma Maheshwara Rao, Saluri Rajeswara Rao, P. Suribabu. సంభాషణలు: తాపీ ధర్మారావు. సాహిత్యం: తాపీ ధర్మారావు, బసవరాజు అప్పారావు. సంగీతం: సాలూరి రాజేశ్వరరావు. దర్శకత్వం: గూడవల్లి రామబ్రహ్మం. ఫిల్మ్ బ్యానర్: ఇందిరా దేవి. విడుదల తేదీ: 27 సెప్టెంబర్ 1940. విశేషాలు: ఉమా మహేశ్వరరావు హీరోగా తొలి చిత్రం ఇది. ఆయన కడపకు చెందిన ప్రముఖ న్యాయవాది, రంగస్థల అనుభవం కలిగున్నారు. తర్వాత ఆయన రెండు చిత్రాల్లో మాత్రమే నటించారు. నాగయ్య సొంత నిర్మాణంలో నిర్మించిన భాగ్యలక్ష్మి మరియు గూడవల్లి పంతులమ్మ, రెండు 1943లో విడుదల.
ఇల్లాలు 1940లో వచ్చిన తెలుగు సినిమా విశేషాలు.
కథ: ఇందిర మూర్తిను సంతోషంగా వివాహం చేసుకుంటుంది. ఆ తర్వాత మూర్తి విద్యావంతురాలైన అధునాతనమైన